సింగరేణి ఎన్నికల్లో గుర్తింపు ఇవ్వకపోయినా గౌరవప్రదమైన స్థానంలో నిలబెట్టిన కార్మిక వర్గానికి ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ధన్యవాదాలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి కార్మికులు 14,000 పైచిలుకు ఓట్లు వేసి 6 ఏరియాల్లో గెలిపించారని తెలిపారు. ఏఐటీయూసీ కన్నా ఒక్క ఏరియా తామే ఎక్కువగా గెలిచిన ఓట్ల తేడా కారణంగా త్రుటిలో గుర్తింపు సంఘంగా గెలిచే అవకాశం తప్పిందన్నారు. అయినా ఐఎన్టీయూసీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 6 గ్యారంటీలను ప్రభుత్వ సహకారంతో అమలు చేయించే ప్రయత్నం చేస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా చూస్తామని తెలిపారు. ప్రభుత్వ పరంగా సింగరేణికి రావాల్సిన బకాయిలను కూడా రాబడతామని అన్నారు.
ఈ నెల 27వ తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా 11 ఏరియాల లోపల 6 సంవత్సరాల తర్వాత ఏడోసారి కార్మిక గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో Singareni coal mines labour union ఐఎన్టీయూసీకి 6 డివిజన్లలో మెజారిటీ ఇచ్చి కార్మికులు మమ్మల్ని ఎన్నుకున్నారు. ప్రధానంగా ఈ 6 ఏరియాల్లో ఎన్నుకున్నటువంటి కార్మికులకి, సూపర్వైజర్లకి, సహకరించినటువంటి మా ఐఎన్టీయూసీ కార్యకర్తలకి, నాయకులందరికీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చినందుకు శాసనసభ్యులకి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏ యూనియన్లో ఉండి వాడు పనిచేసినా కూడా సింగరేణి కార్మికుడు అని మాత్రమే ఐఎన్టీయూసీ చూస్తుంది. ఆ 6 గ్యారెంటీలు అమలు చేయటం వల్ల ప్రభుత్వంతో మాట్లాడి, మేనేజ్మెంట్తో మాట్లాడి ఆ గ్యారంటీల్ని అమలుపరచిన బాధ్యత మా మీద ఉంటుందని నాకు నమ్మకం. ఎందుకంటే వాగ్దానం చేసినావు, ప్రభుత్వం ఉందన్నారు, మరి ఇప్పుడు ప్రభుత్వం లేదా? మరి వాగ్దానాలు ఎందుకు నిలబెట్టుకోవద్దు? ఖచ్చితంగా మేము ఆ ప్రయత్నం చేస్తాం. ఎలక్షన్ అనేది ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో ఎన్ని వచ్చినాయి ఆయన రాలేదో మాకు సమాధానం కాదు. ఆయన మాకు గౌరవప్రదమైనటువంటి విజయాన్ని ఇచ్చారు. ఆ గౌరవప్రదమైన విజయంతో ఈ కంపెనీని బాగు చేయాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. కార్మికులు వాళ్ళ కుటుంబాన్ని బాగు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇచ్చిన వాగ్దానాన్ని తప్పకుండా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. పలాయనవాదం, చేతకాని మాటలు మాట్లాడడం. ఖచ్చితంగా మేము ఏ 6 గ్యారంటీలు ఇచ్చినా వాటిని అమలు చేయడం కోసం ఈ రోజు నుంచే రిప్రజెంటేషన్ మొదలు పెడతాము. ఇప్పుడే తయారు చేసినాం.
ఇవాళ ప్రభుత్వంతో రివ్యూ అవుతుంది. రివ్యూ చేసే గవర్నమెంట్ ఆఫీసర్లకు చెప్పినాం మేము, రివ్యూ అయ్యే మంత్రులు చెప్పినాం, మీరు ఈ కంపెనీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. దాదాపు 70 మిలియన్ల బొగ్గు ఇస్తుంది, 1200 మెగావాట్ల కరెంట్ ఇస్తుంది, 7 రాష్ట్రాలకు కరెంటు రావడానికి కారణమవుతుంది. మీరు కార్మికులు కాపాడాలా, సొంత ఇంటికన్నా నెరవేర్చాలా, ఏదైతే వాగ్దానం ప్రైవేట్ కాకుండా చూడాలా, అంతేకాదు కొత్త బొగ్గులు తేవాలా. ఈ విషయంలో బేషిజాలు లేకుండా ఎవరు మాత్రం కలిసి వచ్చినా కార్మికుల సంక్షేమం దృష్ట్యా, కంపెనీ ప్రగతి దృష్ట్యా, భవిష్యత్తులో నిరుద్యోగ కార్మికుల ఉద్యోగ అవకాశాల దృష్ట్యా మేము ఏమాత్రం బేషిజాలము ఎవరి మీద ఎటువంటి చెడు నిర్ణయాలు చేయం. మా క్యాడర్ ఏదైతే ఉందో, మా సెంట్రల్ కౌన్సిల్ కానీ, ఏరియా కమిటీలు కానీ, పిట్ కమిటీలు కానీ, సానుభూతి పరులు కానీ బ్రహ్మాండంగా నిలబడి మొక్కబోని ధైర్యంతో ఈ కంపెనీ బాగుపడాలా, కార్మికులు బాగుపడాలి, మా వాళ్ళందరికీ పనిచేసిన మా కార్యకర్తలు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు P Dharmapuri, S Narasimha Reddy, Kachchakayala Sadanandam, Baby Srinivas, Ettam Krishna, Tati Rajaiah తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.